సమ్మర్‌లో వర్షం పడితే ఆ హ్యాపీనెస్ అసలు మామూలుగా ఉండదు. ఎంత ఫ్యాన్లు, ఏసీలు వేసుకున్నా గూడా వర్షం వర్షమే ఎప్పుడూ గూడా. వర్షం, మట్టి వాసన, మ్యూజిక్, ఒక మంచి కాఫీ. ఇంతకంటే బెటర్ కాంబినేషన్ ఏమన్నా ఉంటదా చెప్పండి? ఎన్ని గంటలైనా సరే నేచర్‌లో నేనైతే టైమ్ స్పెండ్ చేయగలను. ఎందుకో తెలుసా? ఆ చెట్లు, ఆ చల్లని గాలి, ఆ పక్షులు చేసే సౌండ్స్ చూసారా అసలు? మనకి కొంచెం కూడా బోరు కొట్టనివ్వవనమాట. అది కూడా మా గార్డెన్ గూడా ఎంత ప్రశాంతంగా అనిపిస్తదో. చిన్న గార్డెన్ గానీ ఎంత హ్యాపీనెస్ ఉంటదో అనమాట అక్కడ టైమ్ స్పెండ్ చేస్తే. రోజు మార్నింగ్ నిద్ర లేవగానే వాకింగ్ చేయడం స్టార్ట్ చేశాను. కొన్ని హెల్తీ హ్యాబిట్స్ అన్నవి ఎవరైనా సరే అలవాటు చేసుకోవాలి. సో, నేను ఈ మధ్యనే స్టార్ట్ చేశాననమాట. డైలీ వాకింగ్ చేయటం, అలానే వెంటనే ఎక్సర్‌సైజ్‌లు కూడా చేస్తాను. కానీ ఈరోజు వర్షం పడింది కాబట్టి బ్రేక్ తీసుకుంటున్నాననమాట. అండ్ చూసారు కదా! ఈరోజు మా ఇంట్లో అయితే గారెలు. గారెలు నాకైతే చాలా చాలా ఫేవరెట్ అండి. సో, ఈరోజైతే గారెలు చేస్తున్నాము బ్రేక్‌ఫాస్ట్‌లో. నాకైతే గారెలు చాలా ఫేవరెట్. అందులో పెరుగు గారైతేనా ఇంకా ఇంకా ఇష్టమనమాట. మా ఇంట్లో ఎప్పుడు గారెలు చేసినా కూడా మా అమ్మనైతే పెరుగు గారె కూడా చేయమని నేనైతే ఎప్పుడు అడుగుతా ఉంటాను. అండ్ మా అమ్మకి ఇంకొక ఫేవరెట్ కాంబినేషన్ ఉంది. ఏంటో చెప్పమంటారా? కాఫీ తాగేటప్పుడు గారెలు తింటదనమాట. సో, అది నాకు కూడా అలవాటు చేసింది. టేస్ట్ బానే ఉంటుంది అలా తింటున్నప్పుడు గూడా. మీరెప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే తప్పకుండా కమెంట్స్‌లో చెప్పండి. వర్షం పడినంత సేపు బానే అనిపిస్తది గానీ, అది కంటిన్యూస్‌గా మరీ నాలుగు, ఐదు రోజులు పడిందనుకోండి, ఒక రకమైన విసుగొచ్చేస్తా ఉంటది. కానీ ఏంటంటే, ఈ సమ్మర్‌లో ఆ మాత్రం వర్షం పడకపోతే అసలు అమ్మో! మన వల్ల అయితే అవ్వదు. అసలు బ్యూటిఫుల్‌గా ఉంది చూసారా అసలు మా ఇంటి బ్యాక్ సైడ్ అయితే. ఎప్పుడూ ఇంత బ్యూటిఫుల్‌గా అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే పొలం మంచిగా క్లీన్ చేస్తారో, అప్పుడు చక్కగా అందంగా అటు మొత్తం కనిపిస్తా ఉంటదనమాట. లేదనంటే పిచ్చి మొక్కలు అలా పెరిగిపోయి ఒక్కొక్కసారి భయం గూడా వేస్తది. అండ్ ఈరోజు మా ఇంట్లో అయితే గులాబ్ జామ్ చేస్తున్నాము. గులాబ్ జామ్ ఎలా తయారు చేయాలి అదంతా కూడా నేను అంతకుముందు వీడియోస్‌లో పెట్టాను. అప్పుడు నేను చేసినప్పుడు చాలా బాగా వచ్చింది. కానీ ఈసారి అసలు ఇంకా బాగా వచ్చిందనమాట. అంటే ఎప్పుడైనా సరే మనకి పిండి కలిపే విధానంలోనే అంతా మారిపోద్ది. లాస్ట్ టైం నేను చేసినప్పుడు అక్కడక్కడ కొంచెం పగుళ్ళొచ్చాయన్నమాట. ఈసారైతే అలా ఏం రాలేదు. అసలు అదేదో చక్కగా ఒక రౌండ్‌గా ఎంత బాగా వచ్చాయో. ఎప్పుడు గులాబ్ జామ్ చేస్తున్నా కూడా అవి చేసేటప్పుడే ఇలా ఆ ఉండలున్నాయి చూసారా? అవైతే నేను తినేస్తా ఉంటానన్నమాట. ఒక్కొక్కసారి పచ్చి ఉండలు కూడా తింటాను. ఇలా వేయించిన తర్వాత కూడా తింటాను ఆయిల్‌లో. అండ్ ఈ లోపల నేనైతే మళ్ళీ బయటకొచ్చాను. చెప్పాను కదా! దొంగ వర్షం కాసేపు పడుతూ ఉంది, కాసేపు ఆగిపోతూ ఉంది. మన బొప్పాయి చెట్టుకి అసలు ఎన్ని కాయలు కాసాయో తెలుసా? మొత్తం మూడు బొప్పాయి చెట్లు పెట్టామన్నమాట. ఒక్కొక్క చెట్టుకి దాదాపు ఇరవై, ముప్పై కాయలున్నాయి. కానీ ఇంతవరకు ఇంకా మొగ్గలేదనమాట.
సమ్మర్‌లో ఎప్పుడూ కూడా వాటర్ అవుతూ ఉంటాయి. సో డీటాక్స్ వాటర్ అయితే మంచిదని చెప్పి కొంచెం వాటర్‌లో పుదీనా, అలానే అల్లం, లెమన్ అండ్ మిర్చి ఈ నాలుగు వేసానమాట. అన్నీ కూడా మనకి హెల్త్‌కి అయితే చాలా మంచిది. సో అన్నీ వేసి ఎప్పుడన్నా వాటర్ తాగాలి అనిపించినప్పుడు ఇక ఆ వాటర్ తాగుతున్నాను. ఈ యోగా బార్ మొన్న ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఆ అన్బాక్సింగ్ వీడియో కూడా మీకు కావాలి అని అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. నాకు చాక్లెట్ ఫ్లేవర్ అయితే చాలా చాలా నచ్చింది. టేస్టీగా రావాలన్నా లేదనంటే ఉండలు మంచిగా రావాలన్నా మనం దానిని కలిపేదాన్ని బట్టే ఉంటుంది. సో కలిపేటప్పుడే కొంచెం వాటర్ తక్కువ పోసుకుని అలా కలుపుకోవాలన్నమాట. లాస్ట్ టైం చేసినప్పుడు ఎందుకో తెలీదు పగుళ్ళు వచ్చాయి. ఈసారి అయితే చాలా చాలా బాగా వచ్చాయి. అండ్ చాలా సింపుల్ కూడా, ఏం లేదు, చక్కగా పిండి కలుపుకుని కాసేపు పక్కన పెట్టేసుకుని తర్వాత వాటిని ఆయిల్లో వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. అండ్ నెక్స్ట్ అయితే ఇలా పాకం పట్టుకోవాలన్నమాట. షుగర్తో పాకం పట్టుకుని అందులో వేసేయడమే. వితిన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అండ్ చూసారు కదా, ఇప్పుడైతే చాలా వాటర్ అవుతున్నాయి, అందుకని ఆ డీటాక్స్ వాటరే తాగుతున్నాను. ఎప్పుడూ కూడా Healthy Living Habits అనేవి ఎవరైనా ఫాలో అవ్వాలి. ప్రతి ఒక్కరికి కూడా ఒక టైం ఉంటుందన్నమాట. అప్పుడు ఎవరు చెప్పినా చెప్పకపోయినా మనమే ఫాలో అయిపోతూ ఉంటాము. ఎందుకంటే నేను మీకు అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మా అమ్మ చిన్నప్పటి నుంచి అది తిను ఇది తిను అని చెప్పినా నేను అసలు ఒక్కొక్కసారి తినేదాన్ని కాదు. ఇప్పుడు మా అమ్మకి నేనే చెప్తున్నాను అది మంచిది ఇది మంచిది అని చెప్పి. ఇంతకీ గులాబ్ జామ్ అయితే అస్సలు సూపర్ అంటే సూపర్గా ఉంది. ఈరోజు అరటికాయ కూర చేస్తుంది అమ్మ అయితే. నాకైతే అరటికాయ కూర అంతగా ఏమి ఇష్టం ఉండదు, కానీ మా అమ్మ ఎప్పుడు చెప్తా ఉంటుంది, ఏ కూర అయినా సరే ప్రతిదానికి ఏవో ఒక హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, చక్కగా తినొచ్చు అని చెప్పి. తినడం అయితే తింటాను కానీ పనిగట్టుకుని అంటే ఇది నాకు ఫేవరెట్ ఇది చెయ్యి అని చెప్పి నేనైతే అసలు ఎప్పుడూ అడిగిందే లేదు ఈ కూర అయితే. కానీ చేసినప్పుడు మాత్రం ఇష్టంగా తింటాను ఏదైనా సరే. చేయడం కూడా చాలా సింపుల్ తెలుసా. ఫస్ట్ అయితే పోపు పెట్టుకుని తర్వాత ఆనియన్స్ వేసి ఈ ముక్కలు వేసేయడమే. అండ్ తర్వాత ఉప్పు కారం వేసేయడమే. ఎంత సింపులో తెలుసా. ఏదైనా సింపుల్ ఈజీ అంటాం కానీ అనుకున్నంత ఈజీ ఏదీ కాదు. ఎందుకంటే ఒక కూర చేయడానికి మనకి ఎంత టైం పడుతుంది, గంట రెండు గంటలు పడుతుంది. తినడానికి పట్టే టైము టెన్ మినిట్స్ అయినా సరే మరి తినాలి కదా. అందుకని కష్టపడి గంటల గంటలైనా కిచెన్లో టైం స్పెండ్ చేసి చేసుకోవాల్సిందే. కొంచెం ఉప్పు కారం వేసి అటు ఇటు తిప్పుకోవడమే, కూర కూడా రెడీ అయిపోయింది. సో మేము ఇంకా లంచ్ చేసేస్తామన్నమాట. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. కాసేపు వర్షం పడుతూ కాసేపు తగ్గుతూ ఈరోజైతే ఇలా గడిచింది. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్, టాటా.